హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు మనం సురేష్ శ్రీకన్య Uppada sarees అయితే ఉన్నామండి. ఇప్పుడు మనం సంక్రాంతి, న్యూ ఇయర్, క్రిస్మస్కి వచ్చేసిన ఐటమ్స్ అయితే ఇప్పుడు మనం లేటెస్ట్గా చూసేద్దామండి. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మోడల్ వచ్చేసి బార్డర్ డిజైన్ అయితే వస్తుందండి. ఇది కంచి టైప్ బార్డర్ వస్తుంది మనకి. సో ఇది ఒకసారి మనం బార్డర్ చూసినట్లయితే ఉప్పాడలోనే మనకి ఇట్లా కంచి టైప్ డిజైన్ బార్డర్ అయితే వస్తుందండి. సో ఓవరాల్ సారీ అంతా కూడా మనకు ఒక ఫ్లవర్ టైప్ డిజైన్ అయితే వస్తుందండి. సో దీని పళ్ళు చూద్దాం మనం ఇప్పుడు. ఇది పళ్ళు వచ్చేసి మనకి ఇట్లా రిచ్ పళ్ళు అయితే వస్తుందండి, గోల్డెన్ సిల్వర్ డిజైన్తో. సో మనం ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఒక మీడియం డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. సో మన కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఇట్లా రెడ్డిష్ గ్రీన్ కాంబినేషన్ అయితే రావడం జరుగుతుందండి. సో పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇట్లా రెడ్ అండ్ పింక్ కాంబినేషన్ అయితే ఫుల్ వర్క్ అయితే రావడం జరుగుతుంది. సో బార్డర్కి వచ్చేసి మనకి ఇట్లా కంచి టైప్ డిజైన్ బార్డర్ అయితే రావడం జరుగుతుంది. సో బార్డర్లో మనకి ఇట్లా నెమల్ type and flower and animal design అయితే రావడం జరుగుతుందండి. సో బాటమ్ బార్డర్ వచ్చేసి కూడా మనకి ఇట్లా హెవీ బాటమ్ బార్డర్ అయితే వస్తుందండి. సో బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే రావడం జరుగుతుందండి. మనకి హ్యాండ్స్ వర్క్ కూడా చేయించుకున్న అవసరం లేదు, హ్యాండ్స్ డిజైన్ కూడా వచ్చేసింది. సో ఓవరాల్ సారీ అయితే చూసినట్లయితే మనకి ఇట్లా ఒక సింపుల్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. వీటిలో అయితే కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉందండి. ప్రైస్ వచ్చేసి అయితే 11,000 ఉంటుంది. వీటిలో మనకి డిస్కౌంట్ కూడా ఉంటుంది. మీకు ఏమైనా కలర్ కాంబినేషన్స్ ఏమైనా కావాలి అంటే కనుక స్క్రీన్ పై వస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ అయినట్లయితే వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుందండి. సురేష్ శ్రీకన్య Uppada. సో వీటిలోనే మరొక డిజైన్ అయితే చూద్దామండి ఇప్పుడు. సో వీటిలో ఏంటంటే మనకి సిల్వర్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. ఓవరాల్ అంతా కూడా మనకి ఒక సిల్వర్ బూటాస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో మనం బార్డర్ లుక్ చూసినట్లయితే మనకు ఒక లతల టైప్ డిజైన్ అయితే రావడం జరుగుతుంది. కాంట్రాస్ట్ వచ్చేసి సిల్వర్లోనే మనకి ఇట్లా టెంపుల్ టైప్ వర్క్ అయితే రావడం జరుగుతుంది. సో దీని పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇట్లా రిచ్ పళ్ళు అయితే రావడం జరుగుతుందండి సిల్వర్ పళ్ళుతో. సో కాంట్రాస్ట్ వచ్చేసి మనకి రెడ్డిష్ పింక్ కాంబినేషన్ అయితే రావడం జరుగుతుంది. సో దీని బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే రావడం జరుగుతుందండి. సో మనకి హ్యాండ్స్ కూడా డిజైన్ కూడా వేసుకునే అక్కర్లేదని మనకి డిజైన్ బార్డర్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది ఓవరాల్ సారీ అంతా కూడా మనకి గ్యాప్ లేకుండా ఫుల్ వర్క్ అయితే రావడం జరుగుతుందండి సిల్వర్ అండ్ గోల్డ్ డిజైన్తో. సో మనం బార్డర్ చూసినట్లయితే మనకి ఇట్లా సిల్వర్ అండ్ గోల్డ్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. సో బాటమ్ బార్డర్ వచ్చేసి మనకి ఓవరాల్ సారీ అంతా కూడా మనకి ఇట్లా వస్తుందండి. డిజైన్ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే రావడం జరుగుతుంది. సో వీటిలో కూడా మనకి కలర్ చార్ట్ అనేది అవైలబుల్ ఉంటుందండి. సో దీని ట్యాగ్ ప్రైస్ వచ్చేసి మనకి 12,000 అయితే ఉంటుందమ్మా. వీటిలో మనకి డిస్కౌంట్ కూడా ఉంటుందండి. మీకు ఇంకేమైనా వివరాలు కావాలంటే కనుక స్క్రీన్ పై వస్తున్న మా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుందండి. సురేష్ శ్రీకన్య Uppada. వీటిలోనే మనకి మరొక డిజైన్ అయితే చూద్దామండి. ఇప్పుడు ఉప్పాడలోనే మనకి ఇట్లా కొత్త వెరైటీ అయితే రావడం జరుగుతుందండి. సో ఇది బార్డర్కి వచ్చేసి మనకి గోల్డెన్ బార్డర్ టెంపుల్ టైప్ అయితే రావడం జరుగుతుందండి. మనకి కడ్డీ బార్డర్ పైన వచ్చేసి డిజైన్ అయితే రావడం జరుగుతుంది. సో మీకు ఓవరాల్ సారీ అంతా చూసుకున్నట్లయితే మనకు ఒక ఫ్లవర్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. బార్డర్కి వచ్చేసి మనకి టెంపుల్ వర్క్ అయితే ఇచ్చాడు. సో దీని పళ్ళు చూసినట్లయితే మనకి ఇట్లా రిచ్ పళ్ళు అయితే రావడం జరుగుతుందండి.
సో ఫుల్ వర్క్ అయితే మనకి పళ్ళుకి అవైలబుల్ అయితే ఉంటుందండి. దీనికి కాంట్రాస్ట్ బార్డర్ కూడా ఇచ్చారు, మనకి కాంబినేషన్ పళ్ళు అయితే వచ్చింది. సో ఓవరాల్ శారీ అంతా చూసుకున్నట్లయితే మనకి ఫుల్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. మీకు గ్యాప్ ఎక్కడ ఉండదు. ఫుల్ శారీ అంతా కూడా మనకి ఇట్లా వర్క్ అయితే రావడం జరుగుతుంది. సో దీని బాటమ్ బార్డర్ వచ్చేసి మనకి ఇట్లా కాంబినేషన్ అయితే మనకి సూపర్ కాంబినేషన్ అయితే వచ్చేసిందండి. సో వీటిలో కూడా మనకి కలర్ చార్ట్ అనేది కూడా అవైలబుల్ ఉంటుందమ్మా. స్క్రీన్ పై వస్తున్న మా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. సురేష్ శ్రీకన్య ఉప్పాడ. సో వీటిలోనే మరొక డిజైన్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసి మనకి సిల్వర్ బార్డర్లోనే కన్స్టెప్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి. సో మీకు ఇందాక చూపించిన మోడల్ వచ్చేసి అయితే గోల్డెన్ డిజైన్ అయితే రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి సిల్వర్ వర్క్ అయితే రావడం జరుగుతుందండి. సో మన బాటమ్ బార్డర్ వచ్చేసి మనకి ఇట్లా యాష్ కాంబినేషన్తో గ్రీన్ అండ్ కాంబినేషన్ అయితే రావడం జరుగుతుందండి, సిల్వర్ బార్డర్ వచ్చేసి. సో దీని పళ్ళు చూసినట్లయితే మనకి ఒక కాంట్రాస్ట్ పళ్ళు అయితే రావడం జరుగుతుందండి. Bottle green with silver combination ఇది. సో దీని బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే రావడం జరుగుతుంది. మనకి హ్యాండ్స్ కూడా మీకు డిజైన్ అయితే రావడం జరుగుతుంది. సో దీని ఓవరాల్ శారీ అంతా చూసినట్లయితే మనకి యాష్ అండ్ సిల్వర్ డిజైన్ అయితే రావడం జరుగుతుందండి శారీ కాంబినేషన్ వచ్చేసి. సో దీని బాటమ్ బార్డర్ చూసినట్లయితే మనకి యాష్ అండ్ మెరూన్ కాంబినేషన్ అయితే రావడం జరుగుతుంది. సో వీటిలో కూడా మనకి కలర్ చార్ట్ అనేది అవైలబుల్ ఉంటుందండి. సో దీని వివరాలు ఏమైనా కావాలంటే స్క్రీన్ పై వస్తున్న మా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. సురేష్ శ్రీకన్య ఉప్పాడ.